శుభోదయం అండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. శరన్నవరాత్రులలో ఆఖరి రోజున ఈ రోజున దిగ్విజయంగా అమ్మవారికి విజయదశమి శుభాకాంక్షలతో మరి ఈ రోజున నిర్విఘ్నంగా మరి ఈసారి అవతారాలు 11 అవతారాలు వచ్చాయి కాబట్టి నిన్న మహర్నవమి, మొన్న దుర్గాష్టమి చేసుకున్నాం. ఈ రోజున విజయదశమి. విజయదశమి అంటే విజయానికి చిహ్నం విజయదశమి. మరి విజయదశమి ఏ కార్యక్రమాలు ప్రారంభించినా, ఏ కార్యక్రమాలు కావాలన్నా ఈ రోజున ముహూర్తాలు అక్కర్లేదు, వర్జ్యాలు అక్కర్లేదు, మంచి చెడు అక్కర్లేదు, మంచి రోజులు కూడా అక్కర్లేదండి. ఈ రోజున చాలా చాలా కొత్త కొత్త షాపులు ప్రారంభించడం కానీ, కొత్త కార్యక్రమాలు తలపెట్టడం కానీ, కొత్త పనులకు సంకల్పాలు చేయటం కానీ, అలాగే మంచి మనసుతో ఈ రోజున ఒక సేవా కార్యక్రమం చేద్దాం, ఈ రోజు నుంచి తల్లిదండ్రుల్ని పూజిద్దాం, ఈ రోజు నుంచి తల్లిదండ్రులను గౌరవిద్దాం, ఈ రోజు నుంచి అమ్మా నాన్నలకు సాధ్యమైనంత వరకు సాయం చేద్దాం అని ఒక సంకల్ప బలంతో ఈ రోజున గనక మీరు ఏ కార్యక్రమం అయినా ప్రారంభిస్తే అది విజయవంతంగా దిగ్విజయంగా జరగటానికి ఆ అమ్మవారు సకల శుభాలను అందిస్తూ ఉంటుంది, మీ వెంట ఉంటుంది. అమ్మ ఆరోగ్యం బాగుండకపోయినా తల్లి అమ్మ ఆరోగ్యం కుదుటపడేలాగా, అమ్మకు స్వస్థత చేకూరేలాగా చెయ్యమ్మ. అమ్మ మళ్ళీ పునరుక్తంతో, పునరుజ్జీవనంతో, పునరుత్సాహంతో, ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తే చాలు. అలాగే ఇంట్లో ఎవరికైనా సరే ఏ ఆటంకాలు ఉన్నా సరే ఈ విజయదశమి అంత మహత్తరమైన రోజు అండి. విజయదశమి మరియు శమీ పూజ నవరాత్రులలో నవదుర్గలను పూజించుకున్నాం కదా. మరి మనం విజయదశమి రోజున అపరాజితాదేవిని శమీ వృక్షం దగ్గర పూజించుకొని ఈ రోజున దీక్షకు పరిసమాప్తం చేస్తారు. దేవి ఉపాసకులు కానీ, శాక్తేయులు కానీ, కార్తికేయులు కానీ ఎవరైనా సరే ఈ రోజుతో పూజలు ముగింపజేస్తారు అమ్మవారికి. దుర్గాదేవికి ఉన్న అనేక నామాల్లో అపరాజిత ఒకటండి. అపరాజిత అంటే పరాజయం లేనిది అని అర్థం అండి. విజయానికి ఆమె అధిదేవత. పూర్వాకారంలో అలాగే పూర్వకాలంలో అలాగే పూర్వపు రోజుల్లో మహారాజులకు ఈమె ఆరాధ్య దైవం. రాక్షసత్వం మీద దైవత్వం, చెడు మీద మంచి విజయం సాధించిన రోజు ఈ విజయదశమి. ఈ రోజున ఏ పని ప్రారంభించినా విజయం తథ్యం అని పురాణాలు పేర్కొంటున్నాయి మనకి. అలాంటి విశిష్టమైన విజయదశమి నాడు అపరాజితాదేవిని ఆరాధిస్తే విజయం సంప్రాప్తిస్తుంది. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని ఆ అపరాజిత స్తోత్రం పేర్కొంటుంది. అన్ని జీవుల్లోనూ అపరాజితాదేవి శక్తి రూపంలో ఉంటుంది. జీవుల కర్మలను ఆమె గమనిస్తూ ఉంటుందండి. సత్కర్మలు ఆచరించే వారిని కటాక్షిస్తూ ఉంటుంది. సర్వకామార్థ సాధనం అపరాజిత పూజనం అని చింతామణి గ్రంథకారుడు పేర్కొన్నాడు. ఆమెను ఆరాధిస్తే కోరినవన్నీ కూడా మనకి సిద్ధిస్తాయండి. అందుకనే అపరాజితకు సంబంధించి నమోదేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృతై భద్రాయై నియతః ప్రణతః స్మతాం రౌద్రాయై నమో నిత్యై గౌర్యై ధాత్రై నమో నమః జ్యోత్స్నాయై చేస్తురూపైన్యై సుఖాయై సతతం నమః కళ్యాణై ప్రణత వృద్ధై సిద్ధై కుర్మో నమో నమః నైరుత్యై భూభృతం లక్ష్మీ సర్వాణ్యై తు నమో నమః దుర్గాయై దుర్గా పారాయై సారాయై సర్వకారిణ్యై ఖ్యాత్యై తథైవై కృష్ణాయై ధూమ్రాయై సతతం నమః అతి సౌమ్యాతి రౌద్రాయ సతాస్తనైస్తస్యై నమో నమః నమో జగత్ప్రతిష్ఠాయై దేవ్యాయ కృత్యాయ నమో నమః యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు చేతనాత్య భీదీయతే నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇంద్రియాణి మధిష్ఠాత్రి భూతానం చాఖిలేఘయా భూతేషు సతతం తస్యై వ్యాప్తై దేవ్యై నమో సిమః నమో నమః. చితిరూపేణ యాకృత్న మేత వ్యాప్తస్థిత జగత్ నమస్తస్యై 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 నమో నమః. ఈ రోజున ఈ శ్లోకాన్ని ఎవరైనా సరే పఠించినా లేకపోతే అపరాజిత స్తోత్రాన్ని విన్నా వాళ్ళందరికీ కూడా విజయాలు కలుగుతాయి, సర్వ విఘ్నాలు తొలగుతాయి. ఈ రోజు నుంచి వాళ్ళ సంకల్పాలన్నీ కూడా ఫలిస్తాయని చెప్పి దేవి భాగవతంలో చెప్పబడిందండి. ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున అపరాజితాదేవిని అంటే ఈ రోజున పూజించి శమీ పూజ చేయాలని శాస్త్రవచనం. పాపాల్ని నాశనం చేసేటువంటి చెట్టు శమీ వృక్షం అండి. విజయదశమి రోజున శమీ వృక్షం జమ్మి చెట్టు వద్ద అపరాజితా దేవతని పూజించి శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే శ్లోకం పఠించి ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయని, అలాగే అమ్మవారి కృపా కటాక్షాలు లభించి శుభ ఫలితాలు వనగూరుతాయని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి, మహర్షులు చెప్తున్నారు, ఆర్షధర్మాలు కూడా చెప్తున్నాయి. శమీ వృక్షంలో అపరాజితాదేవి కొలువై ఉంటుందని విశ్వాసం. శమీ అంటే శమింపజేసేది అని అర్థం. పవిత్రమైన ఈ వృక్ష ప్రస్తావన పురాణాల్లో కూడా విస్తారంగా ఉందండి. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన దేవతా వృక్షాల్లో శమీ వృక్షం ఒకటని చెప్తూ ఉంటారు.
అలాగే రావణాసురుడిని వధించడానికి ముందు అపరాజితాదేవిని శమీ వృక్షాన్ని రాముడు పూజించాడని చెప్పి కూడా పురాణ కథనం ఉంది మనకి. అలాగే పాండవులు అజ్ఞాతవాసాన్ని ప్రారంభించడానికి ముందు శమీ వృక్షంపై వారి ఆయుధాలను ఉంచారండి. ఇదే మళ్ళీ శమీ వృక్షం నుంచి ఆయుధాలను దింపి తమ వస్త్రాలను మళ్ళీ ధరించి చేసింది కూడా ఈ విజయదశమి రోజునే అని చెప్పేసేసి పాండవులు పురాణ ప్రతీతి. సో ఈ రోజున విజయదశమి సందర్భంగా అందరికీ కూడా విజయాలు చేకూర్చాలి. ఆ జగన్మాత, ఆ జగద్ధాత్రి, ఆ జగజ్జనని అందరికీ కూడా విజయాలు చేకూర్చి మంచి ఫలితాలను ఇవ్వాలని, సర్వే జన సుఖినోభవంతు, లోకా సంస్థ సుఖినోభవంతు. ప్రపంచం బాగుండాలి, మన దేశం బాగుండాలి. ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే ఒక సుస్థిర పాలన కావాలి. అలాగే దేశ సరిహద్దులను కాపాడుతున్నటువంటి సోదరులు, మన సైనిక సోదరులందరికీ కూడా ధైర్యంతో పాటు ఆయువు, ఆరోగ్యం, ఆయుష్ ఆ అమ్మవారు ప్రసాదించాలని చెప్పి, వాళ్ళను పరిరక్షించాలని చెప్పి, అలాగే రైతులకు సంతృప్తికరంగా పంటలు పండి, పొలాలు నిండి, హలాలు పట్టి మరి పంటల్ని పండించి వాళ్ళు కూడా ఆనందంగా సిరిసంబలతో తొలతూగాలని చెప్పి ఈ సందర్భంలో ప్రతి ఒక్కరి గురించి మనం కోరుకోవాలండి. ప్రతి ఒక్కరిని కోరుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.